వ్యవసాయం మీద చర్చ చేద్దామని జిల్లాలలో రాష్ట్ర స్థాయిలో మీటింగ్ పెడతారు పంటల మీద చర్చ ఉంటది యాసంగి పంటల మీద చర్చ ఉంటది ఇలా మొత్తం తొండి చర్చ సవాల్ని విసిరేది ప్రభుత్వం తొలగొట్టేది ప్రభుత్వం సవాల్ స్వీకరించి వస్తే రాకపోగా మళ్ళీ నిందలేసేది ఎన్ని రోజులు ఇంకా ఇలా మేము కళ్ళకుర్తి లిఫ్ట్ కాలువలో కేఎల్ఐ పంపులు ఆన్ చేయండి అని చెప్పినాము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారు ఈ నిలాఖారాలు వేస్తామని అన్నాడు ఇలా ఆన్ చేసారు ఎందుకు ఆన్ చేసారు మరి అధికారులు చెప్పారు సార్ శ్రీశైల నిండుతుంది పైన పోతి రేటుపాటి నుంచి అనుమతి లేకుండా నీళ్ళు తీసుకుపోతున్నారు మరి ఏ మంటలే మనం ఆప్తలం చేస్తలేము జనరల్ గా ఇక్కడే కాని శ్రీశైలం నిండి నాగార్జున సాగర్ నిండి దిగువ ప్రాజెక్టులు నిండిన తర్వాత పైన ప్రాజెక్టులు నింపుకుంటారు కింద నిండవే లేదు నిండుతుందో లేదో ఎట్లా ఊహిస్తారు నిండిన తర్వాత కింద నాగార్జున సాగర్ నిండాలి కదా కేఎల్ఐ పంపులు ఆన్ చేయండి వరద వచ్చినప్పుడే తీసుకునేవి అవన్నీ ఎలాంటి రిజర్వాయర్ లేకుండా కేఎల్ఐ కట్టింది మరి వర్షాలు వచ్చిన తర్వాత వరదలు అయిపోయిన తర్వాత ఎట్లా లిఫ్ట్ అయితే అవి అధికారులను అడగరు అవగాహన ఎంచుకోరు మళ్ళీ ఏదైనా మాట్లాడితే మితండవాదం చేస్తారు జ్వరాల విషయంలో కూడా వారం పది రోజుల తర్వాత ఆన్ చేశారు పది రోజుల తర్వాత భీమా ఫేజ్ వన్ ఫేజ్ టూ లెఫ్ట్ కెనాల్ కోయిల్ సాగర్ నెట్టెంపడ అవన్నీ నింపుకోవాలి వర్షం వచ్చినప్పుడే వరదలు వచ్చినప్పుడే ముందు వర్షం వచ్చి వరదలు వచ్చినాయి ఎగువట్ వర్షాలకు నీళ్ళు వస్తే వాడుకునకుండా మాట్లాడిన వల్ల నిందించడం ఇది సమంజసమా చదువుకున్న వాళ్ళంతేనరు చదువుకున్న వాళ్ళంతేన్ ఊర్లలో ఏం పని పాట లేకుండా అరే గాలబడి అంటారా వీడు గీ అక్కడ పోతా అని చెప్పి మాట్లాడుకుంటారు ఊర్లలో చిన్నప్పుడు ఉట్టి చాపట్లు కడి కూర్చొని ఉట్్యాన్న సిగరెట్ దాక్కుంటా బీడి తాకుంటా చాయ్ తాకుంటా ఉట్టు మాట్లాడుకుంటారు ఓరిట్ల ముందర కళ్ళ కనిపించింది అనుకో ఆమె గురించి మాట్లాడను ఆయన గురించి కనిపించింది అనుకో ఆయన గురించి మాట్లాడడం గివ్యా డిస్కషన్లు రాష్ట్ర స్థాయిలో ఒక పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది ప్రజలు పడుతున్న కష్టాలు నిజమా కాదని తెలుసుకోవాలి ప్రతిపక్షం మాట్లాడేట్టు నిజమా తెలుసుకోవాలి సోషల్ మీడియా వచ్చే వాళ్ళు టీఆర్ఎస్ టిఆర్ఎస్ కార్యకర్తలా ప్రజల మాట్లాడేది ఎందుకు మాట్లాడుతున్నారు దాని మీద రివ్యూ చేసుకోవాలా పశ్చాత్తా పడాలా సవరించుకునేటట్టు ప్లాన్ చేయాలా అరే ఏదాటిగా తిట్టుడు మాట్లాడు ఇష్టానుసారి గీ పనిలా ప్రభుత్వం నడిపేది ప్రభుత్వం నడిచే పెద్దలకు ఇదే పద్ధతులు వ్యక్తిగత విమర్శలు వ్యక్తిగత దాడులు వ్యక్తుల యొక్క క్యారెక్టర్ అసెస్యం చేయడం ఇదా గవర్నమెంట్ నడుపుతున్నారు మీరు మర్చిపోయారేమో మేము మాట్లాడి మీరు మాట్లాడుతున్నారు మేమేమో ఒక సృజనాత్మకంగా సలహాలు ఇద్దామని చెప్పి మాట్లాడుతున్నాం తప్పులు ఎత్తి చూపుతున్నాం సరి చేసుకోవడానికి ఇలా మేము చెప్పినాం మేము మా జిల్లా నాయకులు మేము అందరం కొట్లాడినాం హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా అనుభవంతో ఆయన చెప్పిండు ఇలా మీరు ఆన్ లేదా మరి ఆ బేషేజాల కోకుండా కాళేశ్వరం పంపులు కూడా తొందరగా ఆన్ చేయండి దయచేసి దయచేసి ఈ ఎవడు బంధం గారు ఇక్కడ కేసీఆర్ బంధం కాదు గుర్తు పెట్టుకోండి పంపులు ఆన్ చేయకుండా అట్లా ఎండబెడితే బంధనమైన మీరే సేల్ ఎండిపోతే బంధం మీరే రైతులు ఆత్మహత్యలు అయితే మీరే ఇవాళ కేఎల్ఐ పంపులు ఎట్లయితే ఆన్ చేసింద్రో కాళేశ్వరం పంపులు కూడా ఆన్ చేయండి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు పంపులు కూడా ఆన్ చేయండి కాలం దొరకకపోయినా కనీసం ప్రాజెక్టులు నిండితే గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతుంది వాగులు పంపులు పార్తాయి గ్రౌండ్ వాటర్ పెరిగి బోర్ల కన్నా నీళ్లు వస్తాయి ఒక ఫ్యాషన్ మాదిరిగా మాట్లాడితే ఎట్లా ఇలా